Okay, ఏం పేరండి మీది?
నా పేరు మధు, నేను కోనరాపేటకి వెళ్ళొచ్చిన.
ఓకే, కోనరావుపేట, జగిత్యాల. ఇలాంటి ప్రాబ్లం, మీ ప్రాబ్లం ఏంది?
నాది డిస్క్ బల్గ్ అండి, L4-L5.
Disc bulge. Okay, ఎప్పటి నుంచి ఉంది ఈ సమస్య?
నేను 5 నెలల నుంచి చాలా స్ట్రగుల్ అయినా.
ఓకే.
యాక్చువల్గా నేను ఎమిరేట్స్లో వర్క్ చేస్తాను దుబాయ్లో. అక్కడ కూడా ట్రీట్మెంట్ చేసి ఏం కూడా తగ్గలేదు.
ఓకే.
ఇక డిపార్ట్మెంట్లో మాట్లాడుకొని ఇక్కడ వెంటనే ఇండియాకి వచ్చిన.
ఓకే.
ఇండియాకి వచ్చి ఒక హాస్పిటల్లో ట్రీట్మెంట్ చేయించుకుని అయినా కూడా తగ్గలేదు. ఇక మా ఫ్రెండు నాకు లింక్ షేర్ చేసిండు, అరే ఒకసారి వెళ్ళు చూయించుకో, రిజల్ట్ ఉంటుంది నైట్.
ఓకే, ఇక్కడ ట్రీట్మెంట్ తీసుకున్నారు మరి?
ఇక నేను వచ్చిన ఇక్కడికి. అవును, 15 సెక్షన్స్.
ఎన్ని రోజులు తీసుకున్నారు? ఓ 15 సెషన్స్లా ఎలా ఉంది మీకు?
చాలా అంటే చాలా 110% నాకు చాలా అంటే చాలా రిజల్ట్ ఉంది, చాలా బాగుంది.
ఓకే. ఓకే.
ట్రీట్మెంట్ చేసిండ్రు, అక్యుపెంచర్ ట్రీట్మెంట్, బ్లడ్ది కూడా, కప్పింగ్ది తగ్గిపోయింది ఆల్మోస్ట్.
ఓకే.
ఇక కొన్ని ఎక్సర్సైజులు చేసుకోవాలా.
ఓకే. ముందు ఎలా ఉండే, తర్వాత ఎలా ఉంది?
అప్పటికిప్పటికి ఇప్పుడు 100% నాకు చాలా డిఫరెంట్ ఉంది. అప్పుడు స్టార్టింగ్లో వచ్చినప్పుడు నాకు ఇట్లా అంగుదామంటే అంగరాకపో, ప్రాపర్గా నిలబడకపో, అట్లా ఉండే నా సిచ్యువేషన్.
ఓకే. ఓకే. ఓకే.
ఇప్పుడు ఓకే, పర్లేదు, బాగుంది, చాలా తగ్గిపోయింది.
చాలా బెటర్. ఓకే, మీ బాడీ ఓవరాల్గా ఎలా ఉంది?
ఓకే, బాగుంది, ఇప్పుడైతే పర్లేదు నా బాడీ. ఫస్ట్ అయితే బైక్ రొక్కితే నాకు నొప్పి వచ్చేది, ఇప్పుడు బండి రొప్పినా కూడా నాకు ఏం నొప్పి కూడా లేదు, నొప్పి కూడా వస్తలేదు
ఓకే. నొప్పి కూడా వస్తలేదు. ఓకే, ఓవరాల్గా నొప్పి లేని లైఫ్ అనేది ఇప్పుడు ఉంది.
ఉంది.
ఓకే, ఇప్పుడు ఇలాంటి సమస్యలు చాలామంది బయట ఉన్నారు కదా, సో వాళ్ళకు మీరు ఏమన్నా చెప్పదలుచుకుంటారా మరి? ఇక్కడ మనకి సైడ్ ఎఫెక్ట్ లేకుండా, సర్జరీ లేకుండా ట్రీట్మెంట్ అంతా జరుగుతుంది కదా, ఇదంతా నేచురల్గా ట్రీట్మెంట్ జరుగుతుంది కదా, సో ఇలాంటి ట్రీట్మెంట్ మీరు వాళ్ళకి ఏమన్నా సలహా ఇస్తారా మరి?
Back pain, disc pain, L4, L5, S1 ఏ పెయిన్ ఉన్నా కూడా ఖచ్చితంగా మన విహార Acupuncture ఇక్కడికి వచ్చి ట్రీట్మెంట్ చేసుకోరు.
Acupuncture. Okay.
110% మీకు రిజల్ట్ ఉంటుంది.
Okay.
ఒక్కసారి మీరు వచ్చి చూసిర్రంటే ఇక మళ్ళీ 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 మీరు ఇంకో 10 మందికి చెప్తారు. చాలా అంటే చాలా బాగుంది, ఏ సర్జరీ లేకుండా.
Okay.
నాకు యాక్చువల్గా దుబాయ్లో సర్జరీ చేస్తా అన్నారు, నేను అందుకే భయపడి ఇక్కడ ట్రీట్మెంట్ చేయించుకుంటాను వచ్చిన.
Okay. Okay.
నాకు 110% రిజల్ట్ ఉంది, నాకు తగ్గింది.
Okay. ఓకే. సో మీ అనుభవం ద్వారా మీరు చెప్తున్న సలహా అనమాట.
ఇప్పుడు
ఓకే, ఇలాంటి డిస్క్ ప్రాబ్లమ్స్ ఎవరైనా ఉంటే ఇక్కడ వచ్చి ట్రీట్మెంట్ తీసుకోవచ్చు. కాబట్టి సర్జరీ అని ఎవరికైతే చెప్తారో ఇక్కడికి వచ్చి ట్రీట్మెంట్ తీసుకోవచ్చు అని మీరు అంటున్నారు. Okay.
Surgery లేకుంటే ఇక్కడ ట్రీట్మెంట్ చేస్తారు సార్, అద్భుతంగా ఉంది సార్ కానీ మేడం కానీ, ఫెసిలిటీస్ చాలా బాగున్నాయి ఇక్కడ.
ఓకే. Okay. ఓకే. ఓకే అండి, thank you.